లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజెక్షన్తో నన్ను పూర్తి ఆరోగ్యవంతురాలను చేశారు. Elite Spine and Pain Management Centre, Manikonda, Dilsukh Nagar.
Hi, hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ ఆయుర్వేద అండ్ yoga గురు డాక్టర్ చెంచారావు గారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం అసలు ఆయుర్వేద ద్వారా అనేక అనారోగ్య సమస్యలకి ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయని. నమస్కారం సార్.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
సార్? మనం చూస్తూ ఉంటాం రెగ్యులర్గా ఈ వెన్నుముక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇవి వచ్చినప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు కూడా. సో ఇవి వెన్నుముక సమస్యలు అనేవి ఎందుకు వస్తాయి అంటారు?
సో వెన్నెముక సమస్యలు రావడానికి మూల కారణం వచ్చేసేసి వారు కూర్చునే పొజిషన్, తీసుకునే ఆహారం, నిద్రలేని సమస్యలు, ఆ జర్నీ ట్రావెలింగ్స్, సో ఆ విధంగా వాళ్ళకి మొదలవుతూ ఉంటుంది. సో స్పెసిఫిక్గా ఇంకా అనారోగ్య సమస్యలు అనదర్గా ఏదైనా గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండి అనదర్ వేరే హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ సో అది స్పైన్ మీద కొంచెం ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ మెడ భాగంలో కానీ నడుం భాగంలో కానీ ఈ అప్పుడప్పుడు కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది. మార్నింగ్ లేచినప్పుడు అలా స్టిఫ్నెస్ ఉంటుంది. అసలు అది ఎందుకు వస్తుంది అంటారు?
సో మనకి మెడ భాగంలో వచ్చేసి C1 to C7 మధ్యలో ఉండే డిస్క్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం కంప్రెషన్ అయ్యి స్టిఫ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి రిప్స్ సైడ్ బ్యాక్లో ఎప్పుడైతే హార్డ్గా ఉంటుందో అది కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ వల్ల స్టిఫ్ అవుతుంది. ఇక లంబర్కి వచ్చేసరికి L1 to L5, తర్వాత శాక్రమ్కి వచ్చేసరికి తోక భాగము, సో అక్కడ వచ్చేసరికి S1 to S5, ఇవన్నీ కూడా ఆ డిస్క్ మధ్యలో సైడ్స్ ఉండే మజిల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని స్పాండిలోసిస్ అంటారు. అవి ఆ మజిల్ అంతా కూడా హార్డ్ అయిపోయి స్టిఫ్ అయిపోతుంది. సో అంటే ఎక్కువ అవర్స్ కూర్చోవటం, ఎక్కువ అవర్స్ స్టాండ్ అవ్వటం, ఎక్కువ అవర్స్ జర్నీ చేయటం, సో అది ఎక్కువగా బిగుసుతనం ఉంటుంది. అంటే దీనికి డెఫిషియన్సీ B12 levels అవ్వచ్చు, ఆర్ విటమిన్ డి డెఫిషియన్సీ అవ్వచ్చు.
ఓకే. సో అసలు ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ అనేవి ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
సో స్టార్టింగ్లో వాళ్ళకి ఇప్పుడు ఎగ్జాంపుల్ నడునొప్పి తీసుకుందాం. సహజంగా ఎక్కువ మందికి నడునొప్పి ఎక్కువగా కనిపిస్తుంది. సో వాళ్ళకి సహజంగా ఈరోజు ఒక 4 అవర్స్ కంటిన్యూగా కూర్చున్నారు, ఆఫీస్ వర్క్ లేకుంటే పర్సనల్గా కూర్చొని ఉన్నప్పుడు సడన్గా లెగుస్తారు స్టాండింగ్. సో వాళ్ళకి ఆ స్టిఫ్నెస్ ఉంటుంది. సడన్గా బెండ్ అవుతున్నప్పుడు లేకపోతే స్టాండ్ అవుతున్నప్పుడు ఆ సైడ్లో back లంబర్లో సైడ్లో కొంచెం లాగుతున్నట్టుగా కానీ లేదా సూదితో పొడుస్తున్నట్టుగా కానివ్వండి, ఆ బేసిక్లో తెలుస్తుంది. ఆ టైంలో వాళ్ళు వాకింగ్ చేసి ఆ టైంలో వాక్ చేస్తే అది అక్కడే కంట్రోల్ అవుతుంది. సో స్టార్టింగ్లో అలా ఫీల్ అవుతారు వాళ్ళు. ఎప్పుడైతే ఆ pain బేస్లో ఉన్నప్పుడు ఒక 4 అవర్స్ కంటిన్యూగా కూర్చొని సడన్గా లేదా ఏదైనా పని చేసి వచ్చి అలా కూర్చొని సడన్గా స్టాండ్ అయినప్పుడే మనకి అది మొదలవుతుంది.
ఓకే. సో అసలు ఈ డిస్క్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి ఏదన్నా ఫుడ్ హ్యాబిట్స్ ద్వారా తగ్గించవచ్చు అంటారా?
100%గా వాళ్ళకి పర్మనెంట్ క్యూరబుల్ ఉంది. సో బేసిక్ కానీ లేదా మిడిల్ అంటే ఒక 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ లోపు వచ్చి అలానే సఫర్ అవుతున్న వాళ్ళకైతే ఆహార నియమాలలో మంచి సొల్యూషన్ ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుందాం.
సో ఎలా అంటే ఇప్పుడు మెడ నొప్పి కానీ నడు నొప్పి కానివ్వండి, ఈ థొరాసిక్ కానివ్వండి, ఈ థొరాసిక్లో వచ్చేసేసి అంటే ఈ థొరాసిక్ వచ్చేసేసి రిబ్స్ back అండ్ లంబర్, తర్వాత మెడ నెక్కు. సో ఆ మంచి ఆహారం అంటే వారికి నేను చెప్పేది కిచిడి. అంటే మెటబాలిక్ సిస్టమ్ని ఫ్రీ చేయగలిగితే. సో కిచిడి అంటే ఇలాగా పెసరపప్పు అండ్ రైసు సమపాలంలో తీసుకోవాలి. 50 గ్రాములు పెసరపప్పు, 50 గ్రాములు రైసు, అంటే మూంగ్ దాల్ అండ్ రైస్ తీసుకొని దానిలో కొంచెం వెజిటేబుల్స్ అంటే క్యారెట్, క్యాప్సికమ్, కొన్ని బెండకాయ, ఇట్లాంటి కొన్ని వెజిటేబుల్స్ వేసుకొని ఉడికించాలి. ఆ ఉడుకుతున్న టైంలో కొంచెం టేస్ట్ వైజ్గా సాల్టు, మిరియాల పొడి ఒక 3 to 4 pinches వేసి అది ఉడికిన తర్వాత కొంచెం జావగా ఉడకాలి. అది కూడా ఎప్పుడు తినాలి? రాత్రిపూట టైంలోనే తినాలి. నేను మధ్యాహ్నమో పొద్దుపూట తిన్నాను, రాత్రిపూట టైంలో తింటే సో వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. సో అది ఉడికిన తర్వాత జావగా ఉన్నప్పుడు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని తినాలి. నేను పచ్చడి వేసుకుంటాను, కర్రీ వేసుకుంటాను అంటే కాదు, ఓన్లీ నెయ్యి వేసుకున్నప్పుడు సో ఎలా బెనిఫిట్ అంటే ఆ డైజెషన్ సిస్టమ్కి ప్లస్ ఆ back pain కి, ఆ నెక్ pain కి, ఆ థొరాసిక్ రిబ్స్ back కి. సో ఏమవుతుందంటే ఈ మెటబాలిక్ సిస్టమ్ లూజ్ అవుతూ ఉంటుంది, అంటే మోషన్ ఫ్రీ అవుతుంది. మోషన్ ఫ్రీ అవుతున్నప్పుడు లంబర్ మజిల్స్ లూజ్ అవుతుంది. So boost immunity. So ఈ కిచిడి అనేది ఇమ్యూనిటీ. సో మనకి ఏదైనా బాడీలో డెఫిషియన్సీ ఉంటే వాటిని ప్రొటెక్షన్ చేసి స్ట్రెంగ్త్ ఇమ్యూనిటీని ఇస్తుంది. సో మనకి అది డే బై డే అలాగా మనం క్రమేణంగా తీసుకోగలిగితే ఒక 20 నుంచి 40 డేస్ వరకు దాన్ని కంటిన్యూగా నైట్ టైం మెయింటైన్ చేయగలిగితే, సివియర్ ఎసిడిటీ ఉన్న వాళ్ళు కానివ్వండి, సివియర్ అలసర్ ఉన్న వాళ్ళు కానివ్వండి, కంపల్సరీగా డాక్టర్ పర్యవేక్షణలోనే తీసుకోవాలి. జనరల్గా ఉన్నవాళ్ళు ఓన్లీ back pain ఉన్న వాళ్ళకి ఈ కిచిడి అనేది వేరెట్లు పనిచేస్తుంది.
సో డాక్టర్ గారు, ఈ వెన్నుముక సమస్యలు ఉన్న వాళ్ళు అసలు ఆయుర్వేదం ద్వారా ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయంటారు?
సో ఇక ఆయుర్వేదానికి వస్తే వాళ్ళకి అసలు రిపోర్ట్ టు రిపోర్ట్ వేసుకని, సో మనకి రిపోర్ట్లో ఏవైతే ఈ డిస్కుల్లో ఈ C1 to C7, ఈ D1 to D11, L1 to L5, S1 to S5 వరకు అంటే ఈ డిస్కులు ఏవైతే ఉన్నాయో ఆ డిస్కుల్లో బల్జ్ కానివ్వండి, లేదా ప్రొటేషన్ పొడుస్తున్నట్టుగా కానివ్వండి, లేదా స్ట్రెచ్చింగ్ సాగదీస్తున్నట్టుగా pain కానివ్వండి, వాళ్ళు బెండింగ్ చేయలేని పొజిషన్ వాళ్ళకి, సో నెక్కి వచ్చేసి గ్రేవ్ బస్తీ, లంబర్కి వచ్చేసేసరికి కటి బస్తీ, తర్వాత బస్తి చికిత్స, ఇట్లా వినిమా టైపు, ఇట్లా కొన్ని రకాల మర్దనా చికిత్సలు ఉన్నాయి.
ఓకే.
సో వాటిని మనం క్రమేణంగా పర్ఫెక్ట్ డిగ్రీస్ వైజ్గా తీసుకొని, అంటే వాత పిత కఫాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం ఎప్పుడైతే దీన్ని బ్యాలెన్స్ చేస్తూ చేయగలుగుతామో పర్మనెంట్ సొల్యూషన్. ఎలాగా మనం రిపోర్ట్ స్టార్టింగ్ రిపోర్ట్ చూసి మళ్ళీ ఆఫ్టర్ రిపోర్ట్ ఇంటర్నల్ మెడిసిన్ లేకుండా ఓన్లీ ఫర్ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్ ద్వారానే పర్మనెంట్ సొల్యూషన్ ఉంది. ఇప్పుడు నేను డైట్ ఎలా చెప్పానో అదే మన మెడిసిన్.
ఓన్లీ ఎక్స్టర్నల్ ట్రీట్మెంట్లోనే. సో the best ఆయుర్వేదంలో ఇప్పుడు లేటెస్ట్గా ఉన్నది ఏంటంటే పంచవస్తి, ఒక పేస్ట్. ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలంటే సైడ్ ఎఫెక్ట్. అదే మనం ఆ పేస్ట్ని ఎక్కడైతే ప్రాబ్లమ్ సివియారిటీగా ఉందో ఒక పేస్ట్, పంచవస్తి అనే ఒక పేస్ట్ని విత్ ఇన్ 8 అవర్స్ అలానే హోల్డ్ చేయగలిగితే బ్యాండేజ్ చేసి అక్కడున్న డిస్క్లో ఉన్న జీరో ప్రాబ్లం, ఇక అది పర్మనెంట్ అనమాట. సో ఎట్లాగా ఫస్ట్ కటిబస్తి లేదా నడునొప్పి ఉంటే గ్రే బస్తి, ఇలా 1 by 1 చేసుకుంటూ వెళ్తే డెఫినెట్గా వాళ్ళ పర్మనెంట్ క్యూరబుల్ ఉంటుంది ఆయుర్వేదిక్లో.
So thank you sir, thank you so much.
Thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.